హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఈరోజు మనము సొరకాయతో పన్నీర్ కర్రీని అయితే తయారు చేసుకుంటున్నాం. ఇక్కడ మనము పన్నీర్ వాడకుండా పన్నీర్ని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాం. అది కూడా సొరకాయతో. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రెసిపీని మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ముందుగా మనం ఈ సొరకాయ పన్నీర్ కర్రీని అయితే తయారు చేసుకోవడానికి ముందుగా మనం ఇలా ఒక సొరకాయ తీసుకుని పైన చెక్కు మొత్తం తీసేసి ఇప్పుడు ఈ సొరకాయని ఇలా మనము చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. అలానే మనము ముందు రోజు నైటే ఇలా మనము ఒక కప్పు దాకా బుడ్డ శనగలు తీసుకొని వాటిని మనము ఒకసారి వాష్ చేసుకొని ఓవర్ నైట్ అంతా నానబెట్టుకోవాలి. చూసారు కదా, ఇవన్నీ ఇలా మనకు చక్కగా నానిన తర్వాత ఇప్పుడు ఈ సొరకాయ అలానే ఈ శనగలు మనము మిక్సీ పట్టుకోవాలి. ముందుగా మనం ఇలా ఒక మిక్సీ జార్ తీసుకుందాం. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు వేసుకోవాలి. ఇలా ఈ సొరకాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా నానబెట్టుకున్న శనగలు కూడా వేసుకుందాం. చూసారు కదా, ఇలా మనం ఇందులోకి శనగలు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము ఒక పావు టీ స్పూన్ దాకా సాల్ట్ వేసుకోవాలి. అలానే ఇందులోకి ఒక 4 స్పూన్ల దాకా కార్న్ఫ్లవర్ వేసుకుని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అంతా మనము బాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా మనము పన్నీర్ తయారు చేసుకోవడానికి ఇలా ఒక ట్రే తీసుకుందాం. ఇప్పుడు ఈ ట్రేకి ఇలా కొద్దిగా మనము ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం తయారు చేసి పెట్టుకుని ఈ పేస్ట్ అంతా ఇందులోకి వేసుకోవాలి. చూసారు కదా, ఈ మిశ్రమాన్ని అంతా ఇలా మనము ఒక ట్రేలోకి వేసుకుని ఇలా అంతా ఒకసారి ట్యాప్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనము పన్నీర్ లాగా తయారు చేసుకోవడానికి ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా మనము స్టీమ్ చేసుకోవాలి. ఇలా మనం స్టీమ్ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకొని ఇలా ఒక పెనంలోకి వాటర్ వేసుకుందాం. ఇందులోకి ఇలా ఒక స్టాండ్ పెట్టేసి మనం ముందుగా తయారు చేసుకున్న మిశ్రమాన్ని ఇందులోకి పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఇలా పెట్టేసిన తర్వాత పైనుంచి ఇలా ఒక మూత పెట్టేసి ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు స్టీమ్ చేసుకుంటే మనకి పన్నీర్ అనేది తయారైపోతుంది. ఈ లోపల మనము స్టవ్ మీద ఇలా ఒక పెనం పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇందులోకి ఒక ఉల్లిపాయను కట్ చేసుకుని వేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి పొట్టు తీసి ఒలిచిపెట్టుకున్న వెల్లుల్లి ఒక 10 దాకా వేసుకోవాలి. అలానే 2 అల్లం ముక్కలు, అలానే ఇందులోకి 7-8 దాకా కాజు కూడా వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ ఉల్లిపాయ అంతా మనకు చక్కగా వేగిపోయింది కదా. ఇలా అంతా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము 2 స్పూన్స్ దాకా ధనియాలు, లవంగాలు, జీలకర్ర, అలానే ఇందులోకి మనము గసగసాలు 1 టీ స్పూన్ దాకా వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని వేయించుకోవాలి. చూసారు కదా, ఇలా ఈ మసాలా దినుసులన్నీ ఇందులోకి వేసుకొని ఒకసారి అంతా మనము బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అంతా చక్కగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 2 టొమాటోస్ కూడా కట్ చేసుకొని వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇందులోకి వేసుకుని ఈ టమాటో అంతా కూడా మనకు బాగా మెత్తబడిపోయింది కదా. ఈ విధంగా అంతా వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ మిశ్రమం అంతా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అంతా మనము బాగా మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ఇలా అంతా గ్రైండ్ చేసుకుని కాసేపు పక్కన పెట్టుకుందాం. ఈ లోపల మనకు పన్నీర్ ఉడికిందా లేదా అనేసి ఒకసారి చెక్ చేసుకుందాం.
చూసారు కదండి, పన్నీర్ అంతా మనకు చక్కగా ఉడికిపోయింది కదా. ఇలా అంతా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు ఈ పన్నీర్ని ఇలా దించేసి పక్కన పెట్టుకుందాం. ఇలా ఈ పన్నీర్ మనకు కాస్త చల్లారిన తర్వాత ఇలా ఒక చాక్ తీసుకొని ఇలా సైడ్ ఉన్న అంచులంతా ఇలా రిమూవ్ చేసుకున్న తర్వాత అంచులన్నీ రిమూవ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పన్నీర్ని ఇలా ఒక ప్లేట్లోకి మనము షిఫ్ట్ చేసుకుందాం.
చూసారు కదా, ఇలా.
చూసారు కదండి, పన్నీర్ అంతా మనకు చక్కగా ఉడికిపోయింది కదా. ఇలా అంతా ఉడికించుకున్న ఈ పన్నీర్ని ఇలా మనము ఒక చాక్ తీసుకుని ఇలా మనకు కావాల్సిన సైజులో మనము చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. చూసారు కదండి, మనకి ఎంతో సాఫ్ట్గా ఉండే పన్నీర్ అయితే తయారైపోయింది. ఈ విధంగా మనము చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. అలానే ఇప్పుడు మనం ఈ పన్నీర్ కర్రీని తయారు చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకుని ఇలా ఒక పెనం పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఈ ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి 4-5 వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. అలానే ఇందులోకి హాఫ్ టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఒకసారి అంతా మనము బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా మనకు కాస్త పచ్చివాసన పోయేదాకా ఈ విధంగా అంతా చక్కగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ కూడా వేసుకొని ఒకసారి అంతా మనము బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ మసాలా అంతా మనకు పచ్చివాసన పోయేదాకా చక్కగా వేగిపోయింది కదా. ఈ విధంగా అంతా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడే సాల్ట్, పావు టీ స్పూన్ దాకా పసుపు, 1 టీ స్పూన్ దాకా కారం, హాఫ్ టీ స్పూన్ దాకా ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ దాకా గరం మసాలా వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని వేయించుకోవాలి. చూసారు కదా, ఇందులోకి మసాలాలన్నీ వేసుకొని ఒకసారి అంతా మనము బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా అంతా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనకు కర్రీకి తగినంతగా ఇందులోకి వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ కర్రీని మనము కాసేపు ఉడికించుకోవాలి. చూసారు కదండి, కర్రీ అంతా మనకు చక్కగా ఉడికిపోయింది కదా. ఇలా ఈ కర్రీ అంతా మనకు చక్కగా ఉడికిపోయి సైడ్లో అంతా ఈ విధంగా మనకు ఆయిల్ అంతా పైకి తేలింది కదా. ఈ విధంగా అంతా మనం ఈ కర్రీని ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు కూడా ఇందులోకి వేసుకోవాలి. చూసారు కదండి, పన్నీర్ ముక్కలు ఇందులోకి వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని కాసేపు మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఈ విధంగా అంతా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి చివరిగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే sorakaya pannir curry అయితే తయారైపోయింది. ఈ రెసిపీని మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి.